హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bora. Welcome to my channel. New name Swathi Bala Bhakthi. ఈ వీడియోలో కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు, కార్తీక సోమవారాలు ఎన్ని, ముఖ్యమైన పండుగలు చూద్దామండి. కార్తీక మాసం ప్రారంభము అక్టోబర్ 22 బుధవారం 2025 పాడ్యమి నుండి నవంబర్ 20 గురువారం అమావాస్య అవుతుందండి వరకు మనకు మొత్తం కార్తీక మాసం ఉందండి. అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 వరకు. సో ఇందులో కార్తీక సోమవారాలు వచ్చేసి మనకి 4 ఉన్నాయండి. ఆ 4 ఫస్ట్ సోమవారం వచ్చేసి అక్టోబర్ 27, అక్టోబర్ 27 షష్ఠి అవుతుందండి సోమవారం. నెక్స్ట్ సోమవారం నవంబర్ 3 అండి. నవంబర్ 3 ఇందులో 2025 నవంబర్ 3 సోమవారం అవుతుందండి, త్రయోదశి వస్తుంది. నెక్స్ట్ థర్డ్ సోమవారం నవంబర్ 10 2025 పంచమి తిథి వస్తుందండి. నెక్స్ట్ నాలుగో వారం అంటే ఆఖరి సోమవారం కార్తీక సోమవారం నవంబర్ 17 సోమవారం త్రయోదశి అవుతుందండి. ఇవి మొత్తం 4 కార్తీక సోమవారాలండి. మనం ముఖ్యమైన పండుగలు వచ్చేసి అక్టోబర్ 22 2025 ఆకాశ దీపం ప్రారంభమవుతుందండి. బలిపాడ్యమి కూడా ఉంది. అక్టోబర్ 23 యమద్వితీయ, భోగిని హస్తభోజనం. నెక్స్ట్ అక్టోబర్ 25 వచ్చేసి నాగుల చవితి. అక్టోబర్ 26 నాగుల పంచమి. నెక్స్ట్ అక్టోబర్ 30 కోటి సోమవారం. నవంబర్ 1 ప్రబోధిని ఏకాదశి. నెక్స్ట్ నవంబర్ 2 క్షీరాబ్ది ద్వాదశి, దీన్నే చిలుకు ద్వాదశి అని కూడా అంటారండి. నవంబర్ 5 కార్తీక పౌర్ణమి. నవంబర్ 18 మాస శివరాత్రి. నవంబర్ 20 అమావాస్య అంటే కార్తీక అమావాస్యతో మన కార్తీక మాసం ఎండ్ అవుతుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే subscribe to my channel. Thank you one and all. Me opinion comment రూపంలో తెలియజేయండి.